హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చలికాలంలో ముఖ్యంగా ఆడవాళ్ళకు ఉన్న సమస్య ఏంటంటే పాలు అనేవి తొందరగా పెరుగు అవ్వదు, అదే తోడుకోదు. మనం నైట్ పడుకునేటప్పుడు జనరల్గా మన ఇంట్లో అందరము పాలు తోడేసుకుంటూ ఉంటాం కదా, మరి అది తోడుకోదు అనే సమస్య ఉన్నప్పుడు ఈ చిన్న tip అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అందులోనూ మనకి వేస్ట్ అవ్వకుండా చాలామంది మనం ఎండుమిరపకాయ వేస్తూ ఉంటాము ఇందులో. ఆ ఎండుమిరపకాయ అనేది తర్వాత తీసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేసేయకుండా పదార్థం వేస్ట్ అవ్వకుండా మనం పాలు తోడు వేసేటప్పుడు అందులో ఒక పచ్చిమిరపకాయని వేసేసామంటే ఉదయానికి చక్కగా పెరుగు అయితే తోడుకుంటుందండి. తర్వాత మనం ఆ పచ్చిమిరపకాయని తీసేసి ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ నైట్ మనం పాలు తోడు వేసినప్పుడు అదే మిరపకాయని యూజ్ చేయొచ్చు. అలా మనం రెండు మూడు సార్లుగా యూజ్ చేయొచ్చండి అదే పచ్చిమిరపకాయని. తర్వాత చక్కగా పెరుగులో నానుంటుంది కదా, మనం పెరుగన్నం తినేటప్పుడు కారంగా తినే అలవాటు ఉంటే ఆ పచ్చిమిరపకాయని నంజుకొని కూడా తినేసేయచ్చు, లేదంటే అప్పుడు పడేసేయచ్చండి. రెండు మూడు సార్లు వాడుకున్న తర్వాత tip నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.